వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ ముందుగా మీరు పొందాలి అనుకుంటే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది మీరు పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో, పెన్షనర్లతో షేర్ చేయండి. అయితే ఇప్పటికే ఉద్యోగులకు సమస్యలైన ముఖ్యమైనవి డిఏ బకాయిలు, అలానే ఐఆర్ సరైన రీతిలో అమలు చేయకపోవడంతో ఉద్యోగులంతా కూడా ఆందోళన వ్యక్తపరుస్తున్నారు. మరి ఈ యొక్క సందర్భంగా కొంతమంది ఉద్యోగులైతే సమ్మెకి కూడా దిగుతున్నారు. మరి తాజాగా జరిగిన సమావేశాల్లో, చర్చల్లో అయితే వీటన్నిటిపై కూడా పరిష్కరిస్తామని బొత్స సత్యనారాయణ అయితే ఇటీవలే ప్రకటించారు. ఇక్కడ మీరు చూడొచ్చు, సమ్మె విరమించండి, సమస్యలు పరిష్కరిస్తామన్న ఈ యొక్క మాటల్ని ఉద్యోగులు అయితే కూడా నమ్మలేకపోతున్నారు. ఎందుకంటే ఇప్పటికే ఎన్నో సందర్భాల్లో వారి యొక్క సమస్యలన్నీ కూడా ప్రభుత్వం ముందుంచారు. అయినప్పటికీ సరైన రీతిలో పరిష్కరించకపోగా కనీసం కాస్తైనా సరైన రీతిలో స్పందించలేదని ఉద్యోగులంతా కూడా ఆవేదన వ్యక్తపరిచిన సందర్భాలు ఉన్నాయి. మరి ఇటీవల జరిగిన సమావేశాల్లో ముఖ్యంగా డిఏ బకాయిలు, ఐఆర్, పిఆర్సీ మరి ఇతర హామీలన్నీ కూడా నిలబెట్టుకోవాలని ప్రభుత్వానికైతే తెలియజేస్తూ సమస్యలు పరిష్కరించుకోవడంలో పారిశుద్ధ్య కార్మికులు మొండి వైఖరితో వ్యవహరించొద్దని, సమ్మె వీడి చర్చల్లో పాల్గొంటే వారి డిమాండ్లను పరిగణనలోకి తీసుకుంటామని మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ అయితే అన్నారు. ఇక విశాఖ గురజాడ కళాక్షేత్రంలో ఆదివారం ఏపీ ఐకాస అమరావతి అనుబంధ సంఘమైన ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఎంప్లాయీస్ సర్వీస్ అసోసియేషన్ ప్రథమ సదస్సు నిర్వహించారు. ఇక ముఖ్య అతిథులుగా ఆయనతో పాటు విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ, ఏపీ ఐకాస Amaravati chairman Bopparaju Venkateswarlu, secretary general Palisetti Damodararao పాల్గొన్నారు. ఈ సందర్భంగా 11 అంశాలు పరిష్కరించాలని అసోసియేషన్ సభ్యులైతే కోరడం జరిగింది. అందులో ముఖ్యంగా పిఆర్సీ, డిఏ బకాయిలు, ఐఆర్ ఇవన్నీ డిమాండ్లను కూడా పరిష్కరించాలని ఈ యొక్క సందర్భంగా తెలియజేశారు.